నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. మీరు కానీ మా యొక్క వీడియోను ముందుగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడపోయినా మరొకరికి ఉపయోగపడుతుంది. ఈ ఫోటోలో కనబడుతున్నటువంటి అమ్మాయి పేరు లక్ష్మీ ప్రసన్న. వీళ్ళ అమ్మా నాన్న నాకు వరుడు కావాలని చెప్పేసి మా మ్యారేజ్ బ్యూరోకి సంప్రదించడం జరిగింది. ఓ మంచి ఉద్యోగం ఉన్నా పర్వాలేదు, కుటుంబం మంచిగా చూసుకోవాలి. ఈ యొక్క అమ్మాయికి ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసుకుంటుంది. వీరిది ఊరు వచ్చేసి నల్లగొండ దగ్గర ఉన్నటువంటి తిప్పర్తి. మీరు కానీ మా యొక్క మ్యారేజ్ బ్యూరోకి సంప్రదించండి. అయితే ఎవరైతే ఉన్నట్లయితే ఎవరైతే ఉన్నట్టు ఉన్నారో వారు వాట్సాప్ ద్వారా మాకు తెలియజేయగలరు. అలాగే ఓ మంచి సంబంధం ఉండాలి, ఎలాంటి అలవాట్లు ఉండకుండా మంచిగా చూసుకోవాలి అమ్మాయి అని. మీరు కానీ మా యొక్క వీడియోని, మా ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే మాకు తెలియజేయండి వాట్సాప్ ద్వారా, అలాగే సంప్రదించండి.